Hello everyone, welcome to our channel Tet and D S C classes with simple tricks. మనం third class lessons అన్నీ చెప్పుకుంటూ వస్తున్నామండి. ఇతివృత్తం, ప్రక్రియ, రచయితలు, ఓకేనా. ఇప్పుడు సెవెంత్ క్లాస్కి వచ్చేసాం, పద్యరత్నాలు. ఈ ఈ లెసన్ వరకు మాత్రం ఏ ట్రిక్స్ పనిచేయవు, ఏది పనిచేయవు. కంపల్సరీగా ప్రతి పద్యాన్ని నీట్గా ఏ లైన్ కింద ఏ లైన్ వస్తుంది ఖచ్చితంగా గుర్తుపెట్టుకోవాల్సిందే. ఎందుకంటే ఇప్పుడు క్వశ్చనింగ్ అలానే ఉంది, నెక్స్ట్ స్టాంజా ఏంటి అనేసి, ఓకేనా. నెక్స్ట్ పాదం ఏంటి, సారీ నెక్స్ట్ పాదం ఏంటి అని అడుగుతున్నారు. సో ఖచ్చితంగా బట్టి పట్టాల్సిందే ఈ పద్యాలన్నీ, ఓకేనా. ఒకసారి మనం ఈ పద్యాలన్నీ చూసుకుందాం. ఫస్ట్ పద్యం వచ్చేసి, అనగనగ రాగమతిశయిల్లుచునుండు, తినగ తినగ వేము తీయనుండు, సాధనమున పనులు సమకూరు ధరలోన విశ్వదాభిరామ వినురవేమ. ఓకేనా. ఇది వేమన గారు రచించినటువంటి పద్యం. సాధన చేయగా చేయగా రాగాన్ని బాగా తీయగలుగుతాం. తినగా తినగా వేపాకు కూడా తిన తినడానికి తీయగా ఉంటుంది. అలాగే బాగా సాధన చేస్తే ఎంతటి కష్టమైనా తేలికగా చేయగలుగుతాం, ఓకేనా. అతిశయిల్లు అంటే అభివృద్ధి చెందుతుంది. వే వేము వేప, సాధనం అభ్యాసం, సమకూరు నెరవేరుతుంది. ఈ చిన్న చిన్న మీనింగ్స్ కూడా ఒకసారి చూసుకోవడం మంచిదండి. ఎందుకంటే ఆప్షన్స్ ఎలా ఇస్తున్నారంటే ఫోర్ ఆప్షన్స్ కూడా కరెక్ట్ ఆన్సర్స్ అన్నట్లే ఉంటాయి. సో కన్ఫ్యూజింగ్గా ఇచ్చినప్పుడు చిన్నది కూడా మనకు పెద్ద కొండలాగా కనిపించేసి ఆ బిట్ అటెంప్ట్ చేయడమే మనం కష్టంగా అనిపిస్తుంది. సో టార్గెట్ పెడుతున్నాం కదా tet and DSCకి. So everything, every bit, every word, anything is important for us అనుకొని మనం చదివేద్దాం, ఓకేనా. నెక్స్ట్ పద్యం వచ్చేసి, బహుళ కావ్యములను పరికింపగా రావచ్చు, సారీ బహుళ కావ్యములను పరి పరికింపగా వచ్చు, బహుళ శబ్దచయము పలకవచ్చు, సహనమొక్కటబ్బ చాలా కష్టంబురా విశ్వదాభిరామ వినురవేమ. ఇది కూడా వేమన గారే రచించారు, ఓకేనా. బహుళ బహుళ అంటే అనేకం, పరికించు ఇంపార్టెంట్ అండి, పరికించు పరిశీలించు కొత్త వర్డ్ లాగా ఉంటుంది, ఓకేనా. కానీ తెలిసిన మీనింగే, పరికించు పరిశీలించు. శబ్దచయము పదాల సముదాయం ఆర్ సమూహం, శబ్దచయము పదాల సమూహం, ఓకేనా. సహనం ఓర్పు అబ్బు అలవాటు, ఓకేనా. అనే ఓ వేమ అనేక రకాల గ్రంథాలను చదివి ఉండవచ్చును, ఎన్నో మాటలు మాట్లాడడం వచ్చి ఉండవచ్చును, ఎన్నో మాటలు మాట్లాడడం వచ్చి ఉండవచ్చు, కానీ ఓర్పు కలిగి ఉండడం అనేది చాలా కష్టమైన పని. అందువల్ల ప్రతి ఒక్కరూ ఓర్పును అలవర్చుకోవాలి. మంచిదే కదండి ఓర్పు ఉండడం, ఓకేనా. ఇలా నెక్స్ట్ థర్డ్ పద్యం వచ్చేసి చదువు చదువుకున్న సౌఖ్యము నుండదు, చదువు చదివినేని సుర సరసుడగును, చదువు మర్మమెరిగి చదివిన చదువురా విశ్వదాభిరామ వినురవేమ. వేమన ఏమంటున్నాడండి? చదువురా చదువురా అంటున్నాడు. ఓకేనా? చదువు చదువుకుంటే ఎన్ని లాభాలు ఉన్నాయో చెప్తున్నారు. సుఖంగా జీవి మనం సుఖంగా జీవించాలంటే చదువు ఉండాలి. చదువు ఉన్నవాడే అన్నింటినీ చక్కగా గ్రహించగలుగుతాడు. కానీ అసలు చదువు అంటే ఏమిటి? కేవలం పుస్తకాలు చదవడమే కాదు, వాటి నిజమైన భావం తెలుసుకొని చదవడమే నిజమైన చదువు. ఎస్, చాలా బాగా చెప్పారు మన వేమన గారు. అవునా? ఓన్లీ బుక్కులు పట్టుకొని బట్టి పట్టడం మాత్రమే కాదు చదువు అంటే, దాంట్లో ఉన్న మర్మం ఎరగాలి, దాంట్లో ఉన్న జ్ఞానం తెలుసుకోవాలి, దాని భావం తెలుసుకోవాలి అని అంటున్నారు. ఓకేనా? మీనింగ్స్ చూసుకుంటే సరసుడు మంచిని గ్రహించగలవాడు, మర్మము సారం. ఎస్, మర్మము అంటే దాంట్లో ఉన్న నీతి లేదంటే భావం అనొచ్చు. సారం, భావం, రహస్యం. ఎస్, అంతేనా? ఎస్, మూడు ఫస్ట్ త్రీ పద్యాలు అనగనగ రాగం అతిశైలుచునుండు, ఇవి పాదాలు అన్నీ గుర్తుపెట్టుకోవాల్సిందేనండి. ఎందుకంటే దేని దేని కింద ఏ పాదం వస్తుందో ఐడియా లేనప్పుడు మనకి ఎవరు రచించినది తెలిసినా కూడా బిట్ అలా వేసేది కష్టం. అనగనగ రాగమతిశ మతిశైలుచునుండు. నెక్స్ట్ పద్యమైన బహుళ కావ్యములను పరికింపగావచ్చు. నెక్స్ట్ వచ్చేసి చదువు చదువుకున్న సౌఖ్యము నుండదు. ఓకేనా? కంప్లీట్గా మీనింగ్ తెలుసుకొని, ప్రతి లైన్ మీనింగ్ తెలుసుకొని చదవడమే పద్యాలు. ఓకేనా? ఈ మూడు వచ్చేసి వేమన గారు రచించారు. నెక్స్ట్ మనం ఫోర్త్ పద్యంలోకి వెళ్ళిపోదాం. ఫోర్త్ పద్యం వచ్చేసి ఐక ఐకమత్యం ఒక్కట ఆవశ్యకం వెప్పుడు, దాని బలిమినెంతయైన గూడు, గడ్డి వెంట పెట్టి కట్టరా ఏనుంగు విశ్వదాభిరామ వినురవేమ. ఫోర్త్ పోయం కూడా వే వేమన గారే రచించారు. ఓకేనా? ఐకమత్యం కలిసి ఉండడం, ఆవశ్యకం అవసరం, ఎప్పుడు అంటే ఎల్లప్పుడూ, బలిమి బలం. ఐకమత్యం ఒక్కటే ఎప్పుడూ అవసరం. దాని బలం ఎల్ల దాని బలం వల్ల ఎంతటి ప్రయోజనమైనా చేకూరుతుంది. గడ్డి పరకలు బలహీనమైనవి అయినా వాటిని అన్నింటినీ కలిపి వెంటి పెడితే వెంటి పేనితే ఆ వెంటితో పెద్ద ఏనుగునైనా కట్టవచ్చు. ఓకేనా? ఇది కూడా ఒక మంచి నీతి పద్యం. నెక్స్ట్ ఫిఫ్త్ పద్యం. కమలములు నీట బాసిన కమలాప్తుని రశ్మి శోకి కమలిన భంగిన్ తమ తమ నెలవులు తప్పిన తమ మిత్రులే శత్రులౌట తథ్యము సుమతి. ఇది సుమతి అంటే మన బద్దెన గారు. ఓకేనా? కమలములు తామర పూలు, కమలాప్తుడు సూర్యుడు అంటే తామరలకు మిత్రుడు. మీనింగ్స్ ఇప్పుడు ఇలా కూడా రావచ్చు. తా మనం సూర్యుడు సూర్యుడు అని చదువుకొని వెళ్తాము, తామరలకు మిత్రుడు అంటే ఎవరబ్బా అని ఆలోచిస్తాం. ఓకేనా? అది కూడా ఒకసారి గుర్తుపెట్టుకోవాలి. రశ్మి కిరణము వేడి, సోకి తాకి తగిలి, నెలవు చోటు. సుమతి, తామరలు తమ నివాసమైన నీటిని వదిలి తమ మిత్రుడైన సూర్యుని వేడి చేత వాడిపోతాయి. అలాగే మానవులు కూడా తమ స్థానాలు వదిలి ఉండకూడని చోట ఉంటే తమ స్నేహితులే శత్రువులు అవుతారు. ఇది నిజం. ఓకేనా? అలా నెక్స్ట్, లావుగల వాని కంటెను భావింపగా నీతిపరుడే బలవంతుండవు గ్రావంబంత గజంబును మావటివాడెక్కినట్లు మహిలో సుమతి. ఇది కూడా బద్దెన గారే. సుమతి అంటే మంచి బుద్ధి కలవాడా, లావు బలం శక్తి, భావింపగా ఆలోచింపగా, నీతిపరుడే తెలివిగల వాడే, గ్రావం కొండ, గజము ఏనుగు, మావటివాడు ఏనుగులు నడిపించేవాడు, మహి భూమి. ఓకేనా? సుమతి, శరీర బలం ఉన్నవాడి కంటే తెలివితేటలు ఉన్నవాడే బలవంతుడు. ఎలాగంటే కొండలో కొండలా ఉండే ఏనుగును సైతం మావటివాడు అవలీలగా లొంగదీసుకుని నడిపిస్తాడు కదా. ఓకేనా? మనం లావు లావుగున్నాడు వీడే బలవంతుడేమో అనుకుంటాం, అది కాదంట. తెలివితేటలు ఉన్నవాడే నిజమైన బలవంతుడు అని బద్దెన గారు అంటున్నారు. ఓకేనా? ఇక్కడ ఫిఫ్త్ పోయం సిక్స్త్ పోయం రెండు బద్దెన గారే. కమలములు నీట బాసిన, నెక్స్ట్ వచ్చేసి లావుగల వాని కంటేను. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, ఒకసారి ఖచ్చితంగా పద్యాలని నెగ్లెక్ట్ చేయొద్దండి. పాదాల వరుస క్రమం అడుగుతున్నారు, దేని కింద దే ఇది రావచ్చు, ఖచ్చితంగా మనం గుర్తుపెట్టుకోవాల్సిందే, బట్టి కొట్టాల్సిందే. ఓకేనా? నెక్స్ట్ వచ్చేసి సెవెంత్ పద్యం. కలిమిగల లోబి కన్నను విలసితముగ పేద మేలు వితరిన వితరణి అయినన్ చలిచెలమగ మేలుగాదా కులనిధి అంబోధి కన్నా గువ్వల చెన్న. ఓకేనా? ఈ గువ్వల చెన్నడు అనే రచయిత శతక కవి రచించాడనమాట. కలిమిగల లోబి కన్నను విలసితముగా పేద మేలు వితరిణి అయినన్ చలిచలమగ మేలుగా చలిచలమ మేలు కాదా కులనిధి అంబోధి కన్నా గువ్వల చెన్న. కలిమి అంటే సంపద, లోభి అంటే పిసినారి, విలసితముగా చక్కగా, పేద బీదవాడు, వితరణి దాత, వితరణి అంటే దాత, చలిచెలమ అంటే మంచినీటి గుంట, కులనిధి ఎక్కువ నీరు కలిగినది, అంబోధి సముద్రం. ఓకేనా? ఓ గువ్వల చెన్న, ధనవంతుడైన పిసినారి కంటే దానగుణం గల పేదవాడు మేలు. ఎలాగంటే అపారమైన నీరు ఉండే సముద్రం కంటే మంచినీరు అందించే చిన్న నీటి గుంట మంచిది కదా. ఓకేనా? ఈ పద్యం అర్థం అది. నెక్స్ట్ ఎయిత్ పద్యం. దేశ సేవ కంటే దేవతార్చన లేదు, స్వార్థపరత కంటే చావు లేదు, సానుభూతి కంటే స్వర్గంబు లేదురా లలిత సుగుణజాల తెలుగు బాల. తెలుగు బాల శతకం ఎవరండి? జంధ్యాల జంధ్యాల గారు. ఓకేనా? అర్చన, పూజ, స్వార్థపరత, అన్నీ తనకే కావాలనుకోవడం, చావు, మరణం, చనిపోవడం. చావు అంటే మరణం, చనిపోవడం. సానుభూతి, దయ కలిగి ఉండడం, స్వర్గం, సుఖం. ఓ తెలుగు బాల, దేశానికి సేవ చేయడం కంటే మించిన దైవ పూజ లేదు. అలాగే అన్నీ తనకే కావాలనుకోవడానికి మించిన చావు లేదు. ఇతరుల పట్ల జాలి కలిగి ఉండడం కంటే మంచి మించిన స్వర్గం లేదు. ఇది జంధ్యాల గారు రచించిన దేశ సేవ కంటే దేవతార్చన లేదు. నెక్స్ట్ వచ్చేసి సంపదల తే సంపదల తేలునప్పుడిచ్చకములాడి అన్నదమ్ముడు ఎను వారలాప్తవరులే కష్టదినములనే దిక్కుగాంచనప్పుడు చేయి అందించు వారెపో చెలిమి కాండ్రు. ఇచ్చకములు ప్రియమైన మాటలు, తేలునప్పుడిచ్చకములాడి అని ఉంది కదా అక్కడ. ఇచ్చకములు అంటే ప్రియమైన మాటలు, ఆప్తవరులు హితులు, కాంచు చూచు, చెలిమి కాండ్రు స్నేహితులు. మనం సంపదలతో తులతూగున తులతూగేటప్పుడు అన్నా తమ్ముడా అని పిలిచేవాళ్ళు, మన మనస్సుకు నచ్చేటట్లు మాయమాటలు మాట్లాడే వాళ్ళు మనకు ఆప్తులు కారు. కష్టాలు వచ్చి మనకు దిక్కు తోచనప్పుడు సహాయం చేసే వాళ్ళే నిజమైన స్నేహితులు. ఓకేనా? పద్యాలన్నీ అయిపోయినాయండి. రచించినది ఎవరు అనేది ఫస్ట్ పద్యం. ఫస్ట్ పద్యం ఏంటండి? అనగనగ రాగమతి శైలుచునుడు కదా. దాన్ని రచించినది Vemana. Vemana one two three four. First పద్యం వచ్చేసి అనగనగ రాగమతి శైలుచునుడు. సెకండ్ పద్యం వచ్చేసి గుర్తుందా మీకు? బహుళ కావ్యములను పరికింపగా వచ్చు. నెక్స్ట్ చదువు చదువుకున్న సౌఖ్యమునుండదు. నెక్స్ట్ వచ్చేసి ఐకమ ఐకమత్యం ఒక్కటే సారీ ఐకమత్యం ఒక్కటి ఆవశ్యకము ఇప్పుడు. ఈ నాలుగు పద్యాలు వేమన గారు రచించినారు. ఇతను జననం వచ్చేసి పదిహేడు పద్దెనిమిది శతాబ్దాల మధ్యకాలం. జన్మస్థలం కడప జిల్లాకు చెందిన వారని చరిత్రకారులు భావిస్తున్నారు. వేమన సమాధి అనంతపురం జిల్లాలోని కదిరి ప్రాంతంలో లోని కటారుపల్లె. శతకం వేమన శతకం. ఓకేనా? వేమన గారి గురించి ఇది. నెక్స్ట్ కవి వచ్చేసి బద్దెన. ఐదు ఆరు ఏంటండి ఆ పద్యాలు ఐదు ఆరు ఒకసారి చూద్దాం. కమలములు నీట వాసిన కమలా కమలాప్తుని రశ్మి సోకి కమలన భంగిన్ అనేది ఒకటి. లావుగల వాని కంటిని భావింపగా నీతిపరుడే బలవంతుండవు, ఇది ఒకటి. ఈ ఫైవ్ సిక్స్ ఎవరండి? బద్దెన. ఇతని శతకం సుమతి శతకం, పద్ పదమూడవ శతాబ్దం వాడు. ఓకేనా? కవి సారీ నెక్స్ట్ వచ్చేసి ఏడవ పద్యం వచ్చేసి గువ్వల చెన్నడు.
రచించిన. ఏంటండి ఏదో ఏడవ పద్యం ఇక్కడే ఉంది. కలిమిగల లోబి కన్నను విలసితముగా పేదమేలు ఇతరిని అయినను. ఓకే, ఇతను కూడా పదిహేడు పద్దెనిమిది శతాబ్దం అంటే వేమన సమకాలీనుడు. ఇతని స్వస్థలం వచ్చేసి కడప జిల్లాలోని రాయచోటి ప్రాంతం. మకుటం వచ్చేసి గువ్వల చెన్న. నెక్స్ట్ జంధ్యాల పాపయ్య శాస్త్రి. ఇతని మకుటం ఏంటంటే తెలుగు బాల. ఓకేనా, తెలుగు బాల శతకం ఎవరు అంటే జంధ్యాల పాపయ్య శాస్త్రి. ఇతను nineteen twelve to nineteen ninety two. స్వస్థలం వచ్చేసి గుంటూరు జిల్లాలోని పెదనందిపాడు మండలం కొమ్మూరు గ్రామం జన్మించారు. ఇతని రచనలు ఏంటి? విజయశ్రీ, ఉదయశ్రీ, కరుణశ్రీ మొదలైన కావ్యాలు. కవి నెక్స్ట్ వచ్చేసి ఎనిమిదవ పద్యం అండి ఇది, జంధ్యాల గారు. దేశ సేవ కంటే దేవతార్చన లేదు. నెక్స్ట్ దువ్వూరి రామిరెడ్డి వచ్చేసి సంపదల తేలునప్పుడు ఇచ్చకములాడి అనే దువ్వూరి రామిరెడ్డి, పద్దెనిమిది వందల తొంభై ఐదు నుంచి నలభై ఏడు, నెల్లూరు జిల్లా. రచనలు వచ్చేసి కృషివలుడు, జలదాంగన, గులాబీ తోట, పానశాల మొదలైనవి. నెల్లూరు జిల్లా, కృషివలుడు, జలదాంగన, గులాబీ తోట, పానశాల మొదలైనవి. ఓకేనా, ఇదండి పద్యరత్నాల గురించి కొంచెం డీటెయిల్డ్గా. కాకపోతే ఖచ్చితంగా పద్యాలు నేర్చుకోవాలి, ప్రతి పాదం గుర్తుపెట్టుకోవాల్సిందే. ఓకేనా. ఇంకేంటండి, మన ప్రతి క్లాస్ని మీరు ఫస్ట్ నుంచి చూసినట్లయితే మీకు బాగా యూజ్ అవుతుంది. ఒకసారి క్లాస్ వినేటప్పుడు టెక్స్ట్ బుక్ ముందర పెట్టుకోండి. నేను కొంచెం షార్ట్ కట్ చేసిన నోట్స్ మీకు ఏమైనా యూజ్ అవుతే నోట్స్ కూడా రాసేసుకోండి అక్కడే. లేదు టెక్స్ట్ బుక్ ఒకటే అవసరం అంటే టెక్స్ట్ బుక్ ఒకటే ముందర పెట్టుకొని చూసుకుంటే మీకు రివిజన్ బాగా అవుతుంది. ఓకేనా. ఇంకా మీకు ఏమైనా వీడియోస్ చూడకపోతే తప్పకుండా చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి.